ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. పదిహేడవ అధ్యాయము. షిరిడీలో బాబా గోకులాష్టమి ఉత్సవము బాగా జరిపిస్తారని తెలిసి కాకా షిరిడీకి వచ్చాడు. ముంబై నుంచి వచ్చి బాబాని దర్శించాడు. బాబా అతనితో, నీవు తిరిగి ముంబై ఎప్పుడు వెళ్తావు అన్నారు. మీరెప్పుడు వెళ్ళమంటే అప్పుడే వెళ్తాను బాబా అన్నాడు కాకాజని. అయితే రేపే వెళ్ళు అన్నారు. బాబా ఆజ్ఞ మీరని కాకా బొంబాయి చేరి ఆఫీసుకు వచ్చాడు. అచ్చట అతని యజమాని అతని రాక కోసమే ఎదురుచూస్తున్నాడు. మేనేజర్ అస్వస్థతో రానందున ఆ పనిని అర్జెంటుగా కాకా చెయ్యాల్సి ఉంది. అందుకని యజమాని వెంటనే రమ్మంటూ షిరిడీకి ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం షిరిడీకి చేరే లోపల బాబా కాకాని పంపించి వేచారు. తిరిగి ఉత్తరము షిరిడీ నుంచి బొంబాయికి చేరింది. అది చూసి కాకా ఆశ్చర్యపోయాడు. బాబాకి మనసులోనే అభినందనలు అందించాడు. సర్వాంతర్యామి అయిన బాబాకి సర్వం ముందుగానే తెలుస్తాయి. తన భక్తులను అందులకే జాగరూకతతో ఉంచుతారు అని గ్రహించాడు. న్యాయవాదిగా మంచి పేరు పొందిన బావుసాహెబ్ ధూమల్ ఒకసారి నిఫాడ్ కోర్టుకు వెళ్తూ మధ్యదారిలోనే కదా అని షిరిడీలో ఆగాడు. బాబాని దర్శించి వెళ్ళబోయాడు. బాబా ఓ వారం ఇక్కడ ఉండే వెళ్ళు అన్నారు. అతడు అలాగే ఆగి వెళ్ళాడు. అక్కడ మెజిస్ట్రేటుకు కడుపు నొప్పి రాగా ఈ వారం పాటు కేసు వాయిదా పడింది. అంతేకాదు, మరో నాలుగు నెలల వరకు కేసు నలిగి నలిగి చివరకు ధూమల్కే విజయము సిద్ధించింది. బాబా ఏది చెప్పినా అందులో అంతరార్థం ఉంటుందని భక్తులు గ్రహించాలి. గౌరవ మెజిస్ట్రేట్ సాయి అపార భక్తుడు అయిన నానాసాహెబ్ నిమోన్కర్ భార్యతో కలిసి వచ్చి బాబా దగ్గర షిరిడీలో చాలా కాలమే బస చేశాడు. నానా భార్యకి బేలాపూర్లో గల కొడుకుని బంధుమిత్రులను కూడా చూసి కొన్నాళ్ళు అక్కడ గడపాలనే కోరిక కలిగింది. అక్కడ కొడుకు చాలా అనారోగ్యము చేసి బాధపడుతున్నాడు. ఆ సంగతి బాబాకు తెలుసు. అందుకే భర్త వద్దని ఆపినా ఆమెను కొంతకాలం ఆనందంగా బేలాపూర్లో గడిపిరా అంటూ బాబా పంపించారు. బాబా మాటలు కాదనే శక్తి లేదు నానాసాహెబ్కి. అందుకే భార్యను కొడుకు వద్దకు పంపించాడు. బాబా అంతరంగాలలోని కోరికలను ఇట్టే గ్రహిస్తారు. ఆ కోరికలను తీరుస్తారు భక్తులకి. మూలేశాస్త్రి అనే నాసిక్వాసుడు సమస్త శాస్త్రాలను అభ్యసించాడు. హస్త సాముద్రిక జ్యోతిష్యమందు కూడా మంచి పరిజ్ఞానము సంపాదించాడు. బావుసాహెబ్ షిరిడీలో ఉన్నట్లు తెలిసి అతనితో పని ఉండి షిరిడీకి వచ్చి బాబా దర్శనానికి మసీదు చేరాడు శాస్త్రి. బాబా అదే సమయంలో తన డబ్బు వెచ్చించి మామిడి పళ్ళు మరికొన్ని రకాల తినే పదార్థాలు అందరికీ పంచిస్తున్నారు. బాబా టెంకవేరు గుజ్జువేరు వచ్చేలా మామిడి పండును పిసికి ఒక్కొక్క పండు ఒక్కొక్కరి చేతిలో పెడుతున్నారు. అరటి పండు తొక్క తనుంచుకొని గుజ్జు భక్తుల చేతిలోకి అందిస్తున్నారు.
శాస్త్రి అదే సమయంలో బాబా చేతిని చూడాలని ప్రయత్నించినా బాబా చూడనివ్వక పండు గుజ్జును మాత్రమే చేతికిచ్చారు. ఆ తర్వాత అందరూ వాడాకు కదిలారు. బాబా దారిలో భక్తులతో, ఈరోజు నా కొరకు ఎరుపు రంగు వస్త్రాలు అమర్చండి అన్నారు. బాబా లెండి తోటకు వెళ్ళి తిరిగి వచ్చారు. బూటి శాస్త్రిని మధ్యాహ్న హారతికి వస్తారా అంటూ అడిగితే, లేదు, నేను సాయంకాలం వస్తాను అన్నాడు. బాబా ఎరుపు రంగు బట్టలు ధరించి దివ్యసింహాసనముపై అధిష్ఠించారు. మధ్యాహ్న హారతి ప్రారంభమైంది. బాబా ఒకరిని పిలిచి, శాస్త్రి నుంచి నాకు దక్షిణ పట్టుకురాపో అన్నారు. ఆ మాటను బూటీ వచ్చి శాస్త్రికి చెప్పాడు. నేనెందుకు ఇవ్వాలి బాబాకి దక్షిణ? నేనేమైనా ఆయన శిష్యుడినా? నేను ఓ శుద్ధ శ్రోత్రియుడను. వారు గొప్ప మహనీయులే కావచ్చు. అయితేనేమి, నేనెందుకు ఇవ్వాలి అని ఇలా మనసులో పొగరుకుపోయిన కోటీశ్వరుడు అయినా బూటీ వచ్చి అడిగాడు. బాబా కబురు పంపించారు కాబట్టి ఇద్దరి మాట తీసివేయలేక అతను బూటీతో కలిసి మసీదుకే వచ్చాడు. లోపలికి వస్తే మైలవుతాననే సందిగ్ధంతో బయటే నిలబడి బాబా మీదకి పూలు విసిరాడు. అయితే శాస్త్రికి బాబాలో తన గురువు ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయిన గురువు ఘోలప్ స్వామి దర్శనమివ్వగా అమాంతం వెళ్లి బాబా పాదాలపై పడి క్షమార్పణ కోరాడు శాస్త్రి. బాబాలో తన గురువును చూసుకున్న శాస్త్రి ఆనందానికి అవధులు లేవు. అన్ని రూపాలు బాబావే, అంతటా బాబానే, అన్నింటా సాయియే. మమలత్దారు తన మిత్రుడైన డాక్టర్ను తనతో షిరిడీకి రమ్మన్నాడు. నేను రాముని భక్తుడను, రామోపాసకుడును. అలాంటి నేను ఓ ముస్లింకు నమస్కరించటమా? నేను రాను అన్నాడు. సరే, నీవు షిరిడీ వచ్చినా బాబాకు నమస్కరించకు, నాతో సాయం రా అంతే అన్నాడు. షిరిడీలో మొదటగా ఆ డాక్టర్ బాబా పాదాలపై పడి నమస్కరించాడు. బాబాని చూడగానే మామలతాదారు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ డాక్టరు, నాకు బాబాలో శ్రీరాముడు కనిపించాడు, అందుకే నేను శ్రీరాముడికి నమస్కరించాను అన్నాడు. ఆ తర్వాత తన మిత్రుడు వచ్చి మళ్ళీ అడగగా, నేను మసీదుకు రాను, నాకు ఏదైనా మహిమా కటాక్షము కనిపిస్తేనే వస్తాను అంటూ భీష్మించుకుని కూర్చుంటే మిత్రుడు బలవంతంగా తీసుకొచ్చాడు ఆ డాక్టర్ని. బాబా డాక్టర్ని చూసి, ఏమయ్యా డాక్టర్, నేను నీకే మహిమా కటాక్షం అందివ్వలేదే, అయినా ఎవరి బలవంతంతో వచ్చావు అంటూ అడిగారు. డాక్టరు కంగు తిని బాబా పాదాలపై పడి శరణు వేడాడు. ఎక్కడ ఏది జరిగినా సర్వాంతర్యామి అయినా మీకు వెంటనే తెలుస్తుంది కదా అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. పద్దెనిమిదవ అధ్యాయము. బాబా వాక్కులు దివ్యంగా, అర్థవంతముగా, నానార్థపూరితముగా ఉంటాయి. ఎన్నో సత్యాలు దాగి ఉంటాయి. ఒకసారి బాబా తన నిండు దర్బారులో భక్తులతో ఇలా అన్నారు. నాకు గృహము కాని, భార్యా బిడ్డలు కాని, బాధ్యతలు కాని అవేమీ లేవు. అయినా నన్ను మాయాపిశాచము ఏడిపిస్తుంది. అది హరిమాయ.
అందుకే సంకీర్తనలు గావించిన హరిమాయ వదులును. నన్ను సాయి సాయి అంటూ పిలిచేవారింట లేమి అన్నది లేకుండా చేస్తాను. నన్ను శరణుజొచ్చిన వారికి అండగా నిలుస్తాను అంటూ వివరించారు. నారాయణరావు గ్రామవాసి భీమాజీ పాటిలు పూనా జిల్లా జున్నూరు తాలూకా అతనిది. అతను పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఊపిరితిత్తులలో ఘోరమైన జబ్బు వచ్చి అవస్థపడుచున్నాడు. అది చివరికి క్షయగా మారి బాగా రక్తం కక్కుకోసాగాడు. జీవితం మీద ఆశ వదులుకొని నానాకు లేఖ వ్రాశాడు. బాబాను దర్శనము చేసుకో అంటూ నానా లేఖ వ్రాశాడు. పాటీలు బాబాని దర్శనము చేసుకున్నాడు. బాబా, ఇది నీకు గత జన్మ పాపముతో వచ్చినది, నేనేమి చేయును అన్నారు. పాటీలు బాబా శరణు శరణు, నాకు నీకన్నా వేరెవరు దిక్కులేరు అంటూ బాబా పాదాల మీద పడి శరణుజొచ్చాడు. శరణు కోరిన వారిని బాబా కాదనలేరు కదా, అందుకే సరే నీ రోగము తగ్గిపోయినది పో అన్నారు అభయమిస్తూ. ఆ తర్వాత క్రమక్రమముగా రక్తము కక్కుట తగ్గి రోగము నయమయి పాటీలు ఆరోగ్యవంతుడయ్యాడు. బాలగణపతి షంపి మలేరియా విషజ్వరంతో చాలా కాలం బాధలు పడ్డాడు. అతను వాడిన ఏ మందులు అతనికి నయం చేయలేదు. షింపి వచ్చి బాబాను శరణు వేడాడు. బాబా, మహాలక్ష్మి ఆలయం వద్ద ఉన్న నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టిరా అన్నారు. అతడు ఇంటికి వెళ్ళంగానే పెరుగన్నము సిద్ధముగా ఉండటం చూసి ఆశ్చర్యపడి తీసుకువచ్చి దేవాలయం వద్ద తన కోసమేనున్నట్లుగా ఎదురుచూస్తూ తోకాడిస్తున్న నల్ల కుక్కకు పెట్టాడు. అది తిని తోకాడిస్తూ వెళ్ళిపోయింది. షింపికి అప్పటి నుంచి జ్వరము తగ్గి సంపూర్తి ఆరోగ్యము చేకూరింది. బాబాకి అతడు సాష్టాంగపడి హృదయపూర్వకంగా నమస్కారాలు అందజేశాడు. బాపూసాహెబ్ బూటీకి ఒకసారి జిగట విరోచనాలు వాంతులు విపరీతంగా వచ్చి ఏ మందులు వాడినా తగ్గలేదు. బాబాని ఆశ్రయించగా బాబా తన తర్జని వ్రేలుతో ఇకపై నీకు విరోచనాలు వాంతులు రావు అంటూ శాసించినట్లుగా అన్నారు. బూటీకి ఆ క్షణం నుంచే పూర్తిగా స్వస్థత చేకూరింది. అటు బాబా దివ్యపాదాలపై సంతోషంతో మోకరిల్లాడు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. పంతొమ్మిదవ అధ్యాయము. బూటీకి మరొకప్పుడు కలరా సోకింది. వైద్యుడు పిల్లే మందులు అతని రోగాన్ని తగ్గించలేకపోయాయి. బాబానే శరణు వేడుతా అంటూ బూటీ వచ్చి బాబా పాదాలపై పడి కలవరపడ్డాడు. నీవేం కలవరం చెందకు, నేనుండగా నీకేమి భయము అని అభయము ఇచ్చి బాదం పప్పు, పిస్తా నానించి ఉడికించి పాలు పంచదార కలిపి తిను అన్నారు. అది తెలిసి పిల్లే మరికొందరు వైద్యులు నీ రోగాన్ని పెంచే విషపదార్థము లాంటిది, అది తినకు అన్నారు. అయినా బూటీ బాబా మాటనే విశ్వసించి అది తినగా రోగము తగ్గి సంపూర్ణ ఆరోగ్యము చేకూరింది. బాబా మాట పట్ల విశ్వాసము కలిగి ఉంటే ఆయన నిప్పుల్లో చేయి పెట్టమన్నా మనకి ఏమీ కాదు, అంతా బాబానే చూసుకుంటారు.
అలంది స్వామి అని అతడు బాబా దర్శనార్థం షిరిడీకి వచ్చాడు. అయితే అతనికి అధికంగా చెవిపోటు వచ్చింది. బాబాని దర్శించాడు. తిరిగి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ బాబా అది గ్రహించి, శ్యామ, ఆ సన్యాసిని సర్వదా ఆ భగవంతుడు కాపాడుతాడు అన్నారు. అతడు బాబా దర్శనానంతరం పూనా వెళ్ళాడు. ముంబైలో డాక్టర్కి కూడా చూపించాడు. కానీ వారు చికిత్స అవసరం లేదు అన్నారు. ఆ తర్వాత బాబా దయ కరుణ అతనిపై ఉండటం వలన ఏ మందు వాడకుండానే చెవివాపు నొప్పి తగ్గిపోయినవి. ఆ విషయము బాబాకి లేఖ ద్వారా అలంది స్వామి తెలియచేసుకుంటూ తన ఆనందాన్ని ప్రకటించుకున్నాడు. కాకా మహాజనికి బాబా పైన ప్రగాఢ నమ్మకము, విశ్వాసము. ఒకప్పుడు అతడు నీళ్ల విరేచనాల వల్ల చాలా నీరసించిపోయాడు. అదే సమయంలో మసీదు ముందర రాతి పలకలు పరిచే పని జరుగుతోంది. కాకా అందులో పాల్గొన్నాడు. అస్తమాను వస్తున్న విరోచనాలకు వెళ్తూ వస్తూ బాబా పైనే భారం మోపి మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ ఇలా అవస్థ పడుతున్నాడు. అది గ్రహించిన బాబా ఉగ్రరూపులై విరుచుకుపడుతూ అరవసాగారు. అది చూసి అందరూ పరుగో పరుగు తీశారు. కాకా కూడా పారిపోబోతే అతన్ని బాబా పట్టుకొని వేరుశనగ పప్పు తినిపించారు. భక్తులెవరో తెచ్చి అంతకు ముందే అక్కడ ఉంచిన దానిలో నుంచి తను తిన్నారు. బాబా ఒకరిని నీరు తెచ్చివ్వమని అన్నారు. బాబా తను నీరు తాగి కాకాకు తాగమంటూ ఇచ్చారు. ఇక నీకు నీళ్ల విరేచనాలు కావు, వెళ్ళి రాతి పలకల పని చూసుకో అన్నారు. బాబా ఉగ్రులగుట మన మీద కాదు, కాకా రోగము మీదేనని తలచి మళ్ళీ అందరూ వచ్చి పని ప్రారంభించారు. బాబా తన వాక్కుతోనే చాలా రోగములు కుదుటపరుస్తారు, మరే వైద్యుల మందులు మనకు అవసరం లేదు అని ప్రజలంతా భక్తులంతా ఓ ప్రగాఢ నమ్మకానికి వచ్చారు. అది చూసిన మీదట పద్నాలుగు సంవత్సరముల నుండి కడుపు నొప్పితో బాధపడుతున్న దత్తోపంతు అనే హర్దా గ్రామస్తుడు బాబాని దర్శించాడు. బాబా అతన్ని శిరముపై చెయ్యి ఉంచి ఊది ప్రసాదము ఇచ్చారు. అతనికి పూర్తిగా ఆ నొప్పి తగ్గి తిరిగి ఎప్పుడూ రాలేదు. కాకా సోదరుడు గంగాధర పంత్ అనే అతనికి కడుపు నొప్పి బాధ ఎక్కువగా ఉండేది. పంతుకి బాబా కడుపు నిమిరి, నీకీ రోగము అల్లా కుదురుస్తాడు అన్నారు. వెంటనే అతనికి నయమైంది. నానా కూడా చాలా కాలంగా కడుపు నొప్పి బాధతోనే బాధపడుతూ చిక్కి శల్యమయ్యాడు. అతన్ని కూడా బాబా వాక్కుతోనే ఆశీర్వదించి నయం చేశారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఇరవైవ అధ్యాయము. నాందేడులో రతన్జీ అనే అతడు పార్సీ వ్యాపారి, మంచి ధనవంతుడు. అతనికి భూములు, తోటలు, గుర్రాలు, పశువులు, బళ్ళు, సకల సంపదలు ఇలా అన్నీ ఉన్నాయి.
తను మంచి దానగుణ సంపన్నుడు కూడా. ఎవరు ఏది అడిగినా కాదనకుండా సహాయపడేవాడు. అతనికి సంతానము లేదు. ఆ లోటుతో అతను కృంగిపోయేవాడు. దాసగునుని అతడు ఒకరోజు సంప్రదించాడు. దాసగణు బాబా దర్శనం చేసుకోమన్నాడు. రతన్జీ అలాగే చేశాడు. బాబాకి మెడలో పూలహారము వేసి పెద్ద గంప నిండా పండ్లను సమర్పించుకొని, బాబా అందరికీ మేలు చేయుచున్నా మీరు నాకు కూడా సంతానయోగం కలిగిస్తారన్న ఆశతో వచ్చాను అంటూ ఐదు రూపాయలు తీసి దక్షిణగా ఇవ్వబోతుంటే, నాకు ఇదివరకే నువ్వు మూడు పద్నాలుగు రూపాయలు ఇచ్చావు, ఇప్పుడు ఆ తక్కినది ఒకటి రెండు ఇవ్వు చాలు అన్నారు బాబా. రతన్జీ అలాగే ఇచ్చాడు. ఆశ్చర్యపోతూ నీ మనసులోని కోరికని అల్లా తీరుస్తారు అన్నారు బాబా. బాబా మాటలపై విశ్వాసము ఉంచి రతన్జీ గ్రామము చేరాడు. దాసగునుని కలిసి విషయం వివరించి, ఇంతకు ముందెన్నడూ నేను బాబాని కలవలేదు, అయినా బాబాకి నేను దక్షిణ ఇచ్చానన్నారు, అదెలాగా అంటూ చెప్పంగానే అర్థం కాక ఇద్దరూ ఆలోచనల్లో మునిగారు. ఆ తర్వాత రతన్జీకే గుర్తుకు వచ్చింది. ఎప్పుడో ఒకసారి తను షిరిడీకి వచ్చే ముందు బోమౌలా సాహెబ్ అనే యోగిని కలిసి సరిగ్గా మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఇచ్చాడు. అయితే ఇప్పుడు బాబా సరిగ్గా అంతే చెప్పారు అని దాసగునుకు చెప్పగా ఇద్దరికీ బాబా పట్ల అపారమైన భక్తి విశ్వాసాలు కలిగాయి. రతన్జీకి పుత్ర సంతానము కలిగింది. ఆ తర్వాత డజను మంది సంతానము కలిగినా మిగిలిన వారు నలుగురే అయ్యారు. రతన్జీ దంపతులు బాబా సేవలు వదలకుండా దాసులయ్యారు. మనము బాబాకి దక్షిణ ఇచ్చినా, దక్షిణను బాబానే అడిగి పుచ్చుకున్నా మనకు వెయ్యి రెట్లు అధికముగా బాబా ఆ ధనమును ప్రసాదించెదరు. గణపతిరావు బోడాస్ అనే ప్రఖ్యాత నటకుడు తాను రాసిన మరాఠీ చరిత్రలో బాబా నన్ను మాటిమాటికి దక్షిణ అడుగుచుండిరి. అది చూచి నేను నా ధనమున్న సంచిని బాబా పాదముల చెంత ఉంచి తిని. అందువలన నా జీవితకాలములో నేనెన్నడను ధనానికి లోటు ఎరగని వాడినైతిని అంటూ రాశాడు. అవి నిజంగా స్వర్ణాక్షరాలే అని అతను భావించాడు. ఒకసారి బాబా జీజీ నార్కే ప్రొఫెసర్ను పదిహేను రూపాయలిమ్మని అడిగారు. అందుకతడు నా దగ్గర ఏమీ లేవు కదా బాబా అన్నాడు. ఆ సంగతి నాకు తెలుసు, అందుకే నీవు యోగా వాసిష్ఠ మహాగ్రంథాన్ని చదువుతున్నావు కదా, అదే దక్షిణగా నాకియ్యము అంటూ చెప్పారు. అంటే ఆ గ్రంథములోని దివ్యయోగాన్ని ఊరకే కాకుండా నీ మనోఫలకములో భద్రపరుచుకోమని అర్థము అన్నమాట బాబా వారడిగిన దక్షిణలోని అర్థము. తార్కడ్ భార్యని ఆరు రూపాయలు నాకు తప్పనిసరిగా దక్షిణ కావాలి అంటూ అడిగారు బాబా. ఆమె ఆశ్చర్యపోయింది. అక్కడే ఉన్న తార్కడ్, బాబా అడిగేది నీకు అర్థం కాలేదా? నీలో ఉన్న ఆరు రకాలైన కామక్రోధాదులను శత్రువులున్నారు. అవి బాబాకి దక్షిణగా సమర్పించి నీవు తన భక్తురాలిగా మారిపో అని బాబా వారి అర్థము అన్నాడు.
బాబా తన దక్షిణ అడిగినా వచ్చిన ధనమంతటిని ఏ రోజుకా రోజే దానాలకు, కొంత చిలుముకు, కొంత బీదలకు, కొంత భక్తుల తిండి కోసమే ఖర్చు చేస్తుండేవారు. షిరిడీ సాయి దివ్య సంస్థానంలో ఉన్నటువంటి సామాగ్రి భక్తుల సంస్థానానికి రాధాకృష్ణమయి సలహా ప్రకారం ఇచ్చినవే. విలువైనవి భక్తులు ఏవి ఇచ్చినా బాబా తిట్టిపోసేవారు వారిని. ఒకసారి నానా, నాకు ఈ కౌపీనము, చిన్న గుడ్డ చొక్కా, తంబిరేకు గ్లాసు ఇవే కదా నా దివ్య సంస్థానము అని అడిగారు కోపముతో. బాబా ప్రతి వారికి రెండు పరీక్షలు పెట్టేవారు. ఒకటి రాధాకృష్ణమయి గృహము, రెండు బాబా అడిగే దక్షిణ, బాబాకు భక్తులు ఇచ్చే దక్షిణ. ఆ రెంటిలో విజయమొందిన వారికి జీవితమంతా సౌఖ్యమే. ఓం శ్రీ సాయి నాథాయ నమః.